ఏ నక్షత్రం వారు ఎలాంటి రుద్రాక్ష ధరించాలి ఖచ్చితంగా నియమాలు పాటించాలా పరమేశ్వర స్వరూపంగా భావించే రుద్రాక్షలు ధరించడం వల్ల ఐశ్వర్యం విజయం ఆరోగ్యం కీర్తి ఆయుష్యులు లభిస్తాయి హిందూ సాంప్రదాయం రుద్రాక్ష ధారణకు కొన్ని నియమాలు సూచించింది మరి ఏ నక్షత్రాల వారు ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం శాస్త్రం ప్రకారం మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఒక్కో నక్షత్రానికి ఒక్కో రకం రుద్రాక్ష శుభకరమని శాస్త్రం చెబుతోంది నక్షత్రాల వారీగా ధరించవలసిన రుద్రాక్షల వివరాలు అశ్విని అశ్విని నక్షత్రం వారు నవముఖి అంటే తొమ్మిది ముఖాలు ఉన్న రుద్రాక్ష ధరిస్తే ఉన్నత పదవులు పొందుతారు జీవితంలో విజయం సొంతమవుతుంది భరణి భరణి నక్షత్రం వారు షణ్ముఖి అంటే ఆరు ముఖాలు ఉన్న రుద్రాక్ష ధరిస్తే శక్తి జ్ఞానం ఆరోగ్యం సిద్ధిస్తుంది కృతిక కృతికా నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే అఖండ ఐశ్వర్యాన్ని పొందుతారు రోహిణి రోహిణి నక్షత్రం వారు ద్విముఖ రుద్రాక్షను ధరిస్తే సంతాన ప్రాప్తి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది మృగశిర మృగశిర నక్షత్రం వారు త్రిముఖి సమృద్ధి సర్పదోష నివారణ అవుతుంది ఆరుద్ర ఆరుద్ర నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను ధరిస్తే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది పునర్వసు పునర్వసు నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష ధరిస్తే అకాల దోషాలు తొలగిపోతాయి సంపదలు కలుగుతాయి పుష్యమి పుష్యమి నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్షను ధరిస్తే ఆరోగ్యం సంపద కీర్తి ఉత్తేజం కలుగుతాయి ఆశ్లేష ఆశ్లేష నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే ఏకాగ్రత పెరుగుతుంది శాస్త్రం పట్ల అవగాహన ఉంటుంది మఖ నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరిస్తే ఉన్నత పదవులు పొందుతారు పుభ పుభ నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరిస్తే అపారమైన జ్ఞానం సకల సంపదలు ఆరోగ్యం సిద్ధిస్తాయి ఉత్తర ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే ఎలాంటి దుష్ట తిప్పి తిప్పికొట్టగలరు హస్త హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరిస్తే వంశాభివృద్ధి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది చిత్త చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరిస్తే ఆరోగ్యం సిద్ధిస్తాయి స్వాతి స్వాతి నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్ష ధరిస్తే జ్ఞానం ఐశ్వర్యం సిద్ధిస్తాయి విశాఖ విశాఖ నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష ధరిస్తే అకాల మృతి హరణం గుండె సంబంధిత రోగాలు నివారణ అవుతాయి అనురాధ అనురాధ నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరిస్తే సంపద ఆయువు వృద్ధి చెందుతుంది జ్యేష్ఠ నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే సునిశ్చిత బుద్ధి ఏకాగ్రత పెరుగుతాయి మూల మూలా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్ష ధరిస్తే ఉన్నత శిఖరాలను అవరోధిస్తారు కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు పూర్వాషాఢ పూర్వాషాఢ నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్ష ధరిస్తే విజయం జ్ఞానం కీర్తి సంతానం సిద్ధిస్తాయి ఉత్తరాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరిస్తే సిరి సంపదలు దైవానుగ్రహం సిద్ధిస్తాయి శ్రవణ శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరిస్తే ఇష్ట కార్య సిద్ధి ఐశ్వర్యం లభిస్తాయి ధనిష్ట ధనిష్ఠ నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరిస్తే సర్పదోష నివారణ కార్యసిద్ధి కలుగుతాయి శతబిషం శతభిషం వారు అష్టముఖి రుద్రాక్ష ధరిస్తే ఆకస్మిక ధన ప్రాప్తి జ్ఞానం సిద్ధిస్తాయి పూర్వభాద్ర పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష ధరిస్తే ఆరోగ్యం ఐశ్వర్యం కార్యజయం కలుగుతాయి ఉత్తర భాద్ర ఉత్తర భాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరిస్తే అకాల మరణం సంభవించదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి రేవతి రేవతీ నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే శ్రీ గాయత్రి మాత అనుగ్రహంతో అపారమైన జ్ఞానం కలుగుతుంది సత్ఫలితాలు రావాలంటే ఈ నియమాలు తప్పనిసరి రుద్రాక్షలు ధరించిన వారు తప్పనిసరిగా కొన్ని నియమ నిబంధనలు పాటించాలి రుద్రాక్షలు ధరించి మద్య మాంసాలు సేవించకూడదు తప్పనిసరిగా శుచి శుభ్రతలు పాటించాలి ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి నియమనిష్టలను పాటించాలి దంపతులు దాంపత్య సమయంలో రుద్రాక్షలు ధరించరాదు ఈ నియమాలను ఎవరైతే పాటిస్తారో వారికి సత్ ఫలితాలు కలుగుతాయి తెలుసుకున్నారు కదండి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్